హాయ్ అండి, welcome back. First అయితే మనము ఒరిజినల్ క్లాత్ తీసుకోవాలి. ఇది ఫోర్ ఇంచెస్ ఒక్కొక్క పీస్ వచ్చేసి ఒక సైడ్ ఇటు ఫోర్ ఇంచెస్ ఇటు ఫోర్ ఇంచెస్ ఉండేటట్టు క్లాత్ అయితే తీసుకోవాలి. తర్వాత ఇలా ఫోల్డ్ చేసుకొని నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా థ్రెడ్ అయితే ఇలా పెట్టేసుకోవాలి. పెట్టి పైనుంచి ఒక stitching ఇలా ఫోల్డ్ చేసుకొని స్టిచ్ చేసుకొని దీన్ని ఎక్స్ట్రా ఉన్నదంతా కట్ చేసేసుకొని పైనుంచి ఇంకో స్టిచ్, డబల్ స్టిచ్ కంపల్సరీ వేసుకోవాలి, సింగిల్ స్టిచ్ అయితే ఏమాకండి. ఇలా కట్ చేసేసుకొని ఎక్స్ట్రా ఉన్నదంతా కూడా రివర్స్ తిప్పేసుకుందాం. ఈ మధ్య హ్యాంగింగ్స్ చాలా రకాల ట్రెండ్స్లో ఉన్నాయి, దాంట్లో ఇది ఒక రకం అనమాట. మనకి ఈ మధ్యలో థ్రెడ్ అనేది చాలామంది కొలతలు లేకుండా ఓన్లీ మ్యూజిక్ అట్లా యాడ్ చేస్తున్నారు కదా, నేనైతే కొలతలతో సహా చెప్తున్నాను. ఆ మధ్యలో ఉన్న థ్రెడ్ కూడా ఒక నైన్ ఇంచెస్ డోరీ ఉంది కదా, అది నైన్ ఇంచెస్ తీసుకున్నాను. ఇట్లా మళ్ళీ ఇంకోటి ఇంకొక సైడ్ టూ సైడ్ అయితే stitching చేసుకోవాలి. ఇలానే మళ్ళీ ఇంకొక క్లాత్ ప్రతి ఒక్కటి కూడా ఫోర్ ఇంచెస్, అటు సైడ్ ఫోర్ ఇంచెస్ ఇటు సైడ్ ఫోర్ ఇంచెస్, ఇటు చూసినా ఫోర్ ఇంచెస్ ఉండేటట్టు క్లాత్ తీసుకొని ఇలా ఫోల్డ్ చేసుకొని మధ్యలో థ్రెడ్ పెట్టేసి ఇలా పైనుంచి ఒక స్టిచ్ చేసుకోవాలి. ఫస్ట్ కుట్టిన దానికి ఇప్పుడు కుట్టిన దానికి అంగుళం తేడా ఉంచుకోవాలి, one inch one inch gap ఉంచుకొని ఇలా stitching చేసుకోవాలి. దీనికి కూడా డబల్ స్టిచ్ చేసి పైన ఎక్స్ట్రా ఉన్నదంతా కూడా ఇలా కట్ చేసేసుకొని దీన్ని రివర్స్ చేసుకోవాలి. అలానే ఇటు సైడ్ కూడా ఇంకొకటి ఇలానే సేమ్ అటు సైడ్ ఎలా స్టిచ్ చేసామో అలానే వన్ ఇంచ్ గ్యాప్ వదులుకుంటూ stitching అయితే వేసుకోవాలి. ఈ డోరీ థ్రెడ్ ఉండిద్ది కదా, అదైతే మాత్రం కంపల్సరీ మనకి బ్లౌజ్కి ఏది మ్యాచింగ్ అయితే అది తీసుకోవాలన్నమాట. నేనైతే గోల్డ్ కలర్ తీసుకున్నాను. మనకి శారీలో గోల్డ్ కలర్ కూడా ఉంది, గోల్డ్ కలర్ బార్డర్ అనమాట. శారీ వచ్చేసి గ్రీన్ కలర్ ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా అది. ఇంకా మనకి డోరీ థ్రెడ్ అనేది బ్లౌజ్కి అటాచ్ చేస్తాం కదా, అది తీసుకొని ఇట్లా దీన్ని ఫోల్డ్ చేసుకున్నాం కదా రెండుగా, మధ్యలో ఇలా మడత పెట్టేసుకొని ముడేసుకోవాలి. ఇలా ముడి ఊడిపోకుండా నేను చూపించిన విధంగా ముడేసుకొని ఇలా మళ్ళీ దీనిపైన ఎక్స్ట్రా ఉన్నది కట్ చేసేస్తున్నాను. సేమ్ అదే క్లాత్ ఇప్పుడు మీకు చెప్పాను కదా ఫోర్ ఇంచెస్ ఫోర్ ఇంచెస్ అదే క్లాత్ తీసుకొని ఈ మనం వేసుకున్న ముడికి వన్ ఇంచ్ పైన, లేదంటే మీకు ఇంకా దగ్గరకు కావాలంటే ముడి పక్కనే కూడా stitching చేసుకోవచ్చు. ఇలా stitching డబల్ స్టిచ్ చేసుకొని ఎక్స్ట్రా ఉన్నది కట్ చేసి దీన్ని కూడా రివర్స్ తిప్పేద్దాం. ఇలా తిప్పేసేయాలి. సేమ్ ఇప్పుడు నేను స్టిచ్ చేశాను కదా అదే ప్లేస్లో వన్ ఇంచ్ గ్యాప్ వదులుకొని ఇంకొక ఇంకొకటి స్టిచ్ చేసుకుందాం. టజిల్స్ సేమ్ దీనికి కూడా double stitch, one inch gap వదులుకున్నాను. మీకు కావాలంటే ఇంకా ఒక దాని మీద ఒకటి ఉండాలనుకుంటే ఒక హాఫ్ ఇంచ్ వదులుకొని అయినా స్టిచ్ చేసుకోవచ్చు. ఎక్స్ట్రా ఉన్నది కట్ చేసుకుంటున్నాను. ఇప్పుడు రివర్స్ తిప్పేసుకుంటున్నా. ఇదనమాట. చూసారు కదా ఎంత బాగా వచ్చిందో. ఇప్పుడు హ్యాంగింగ్స్ అయితే మాత్రం చాలా ట్రెండ్స్లో ఉన్నాయి. దాంట్లో ఇది ఒక మోడల్ అనమాట. ఇంకా మరిన్ని మోడల్స్ కావాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బ్లౌజ్ వచ్చేది బ్లౌజ్ వచ్చేసి ఇది ఇది వచ్చేసి శారీలో క్లాత్ తీసుకున్నాను. ఎలా ఉందో కూడా నాకు కామెంట్ చేయండి. Bye, thanks for watching.